మాట్లాడాలా కానీ హరీష్ రావు గారికి టైం అవుతుంది, మరి జహీరాబాద్కి వెళ్లేది ఉంది. ఇక్కడ అక్కడ కూడా సేమ్ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేది ఉంది కాబట్టి ఇక్కడ అందరికీ సన్మానానికి కొంత ఎక్కువ సమయం ఇద్దాం మేడం అని చెప్పేసి అంటా ఉన్నారు కాబట్టి అన్యత మీరంతా భావించద్దు. ఎందుకంటే మీరందరూ కూడా మరి గ్రామాల్లో అనునిత్యం ఉంటూ కష్టపడుతూ మరి మన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు మీరంతా కృషి చేయడం జరిగింది. వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా మన పార్టీ సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, వార్డ్ మెంబర్స్ ని గెలిపించడానికి కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు మనం అధికారంలో లేం. జనరల్ గా ఏంటంటే మనం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చూడడం జరిగింది ఏమని, మనకు కాంగ్రెస్ పార్టీకి వెతికి చూసినా కూడా సరైనటువంటి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు లేరు. కానీ ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా కేసీఆర్ గారి పైన నమ్మకంతో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీయే ప్రజలకు శ్రీరామ రక్ష అని చెప్పేసి ఆలోచనతో మన జిల్లాలో మన నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే పెద్దలు హరీష్ రావు గారు అన్ని విధాలుగా అండగా ఉంటారు కాబట్టి మాకు ఏదైనా సరే హరీష్ రావు గారి భరోసా ఉంది అన్న నమ్మకంతో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి మరి గెలిపించినందుకు మనం వారికి సదా రుణపడి ఉందాము అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా మరి గెలిచినటువంటి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మన బీఆర్ఎస్ పార్టీ తరఫున కొంతమంది ఓడిపోవడం జరిగింది. మీరేం బాధపడొద్దు అని చెప్తా ఉన్నాను. మరి ఒక్కొక్క ప్లేస్ లో రెబల్స్ ఉన్నారు మన వాళ్ళే, మనకు మనకే పోటీ అయిపోయింది. వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి మనందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా నేను ఆహ్వానిస్తానా. మీరు బాధపడకండి, భయపడకండి, మీతో పాటు మేమున్నాం. గెలిచినా ఓడినా ఓడినటువంటి సర్పంచులంతా కూడా బీఆర్ఎస్ పార్టీ గ్రామ సర్పంచులుగానే మేము భావిస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తామన్నా. మీకు ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా తప్పకుండా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా సంతోషమే. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఏంటంటే చాలా మంది నాయకులు ఉన్నారు మన నియోజకవర్గంలో. ఊ అంటా అంటే ప్రోటోకాల్ అని చెప్పేసి ముందు వచ్చి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేటువంటి పరిస్థితి ఉంది. నిన్న కూడా వచ్చి కొట్టిపోయింది. ఫస్ట్ సర్పంచ్ వెళ్ళగానే పోయి కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు. కానీ ఏది ఏమైనా కూడా ప్రజలు ఈ రోజు మన పైన నమ్మకంతో ఉన్నారు. కాబట్టి గెలిచినటువంటి సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, మనని ఎంతో నమ్మకంతో, ఎందుకో ఎంతో మంది పోటీలో నిలబడ్డాం, కానీ అయినప్పటికీ కూడా మనని నమ్మి, మన కేసీఆర్ గారిని నమ్మి, ఈ రోజు హరీష్ రావు గారిని నమ్మి మన కోట్లేసి గెలిపించడం జరిగింది జనాలంతా కూడా. కాబట్టి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారికి అందుబాటులో ఉండి వాళ్ళ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ నియోజ మన గ్రామాభివృద్ధి కోసం కృషి చేద్దాం. ఆ విధంగా మేము తప్పకుండా మీకు అండగా ఉంటాము అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అధికారంలో లేం అయినప్పటికీ కూడా మనకు సరి అయినటువంటి నిధులు రాకపోయినా ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ బీఆర్ఎస్ కార్యకర్త సర్పంచులు అందరూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన పోరాటం చేస్తే తప్పకుండా అనుకున్నది సాధించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన కౌడిపల్లికి సంబంధించి ఫిఫ్టీ ఎంవీఏ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో మనం గెలవనే తీసుకుపోయి ఎక్కడో పెట్టి అక్కడ రైతులకు లో వోల్టేజ్ సమస్య వస్తుంది, ఇబ్బంది పడుతున్నాం, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పేసి ఒక ఏడెనిమిది గ్రామాల పంటలు కూడా ఎండిపోయినాయి. ఎండిపోతే కూడా ఆ రోజు మనం వర్షంని లెక్క చేయకుండా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులందరూ కూడా రోడ్డు మీద వర్షంలో కూర్చుంటే మూడు రోజుల్లో తిరిగి ఫిఫ్టీ ఎంవీఐ ట్రాన్స్ఫార్మర్ అక్కడ పెట్టడం జరిగింది. రైతుల లో వోల్టేజ్ సమస్యను కూడా తీర్చడం జరిగింది అని చెప్పేసి, అంటే తప్పకుండా పోరాటం చేస్తే మన సమస్యలు తీరుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి పెద్ద హరీష్ రావు తీసుకొస్తా ఉన్నాను. మన ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా బెదిరియడం, భయపెట్టియం, అరాచకాలు చేయడం, దౌర్జన్యం చేయడం. ఇప్పటికి ఎలక్షన్స్ లో కూడా అంతే, మననేమో పోలీసులు బయటికి రానియరు, వాళ్ళనేమో స్వేచ్ఛగా వదిలేసింది. మన కార్యకర్తల పైన కొన్ని కేసు దగ్గర కేసులు కూడా అయినాయి. అయినా కూడా ఎక్కడ జంకకుండా ధైర్యంగా నిలబడి ఈ రోజు మన పార్టీని గెలిపించుకున్నటువంటి మీరంతా కూడా మన బీఆర్ఎస్ పార్టీ సైన్యం గట్టిగా స్ట్రాంగ్ గా ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలిసిన మీ అందరికి కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా హరీష్ రావు గారు మనకు అందుబాటులో ఉంటారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా మన బాగా వర్షాలు పడ్డాయి. వర్షాలు పడి మొత్తం కూడా పంటలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది, పంట నష్టం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు నష్టపరిహారం ఇవ్వలేదు. అంతేకాకుండా ఇప్పుడు మన గౌరీశంకర్ గారు చెప్పినట్టుగా ఇటేమో మనకు మూడు మండలాలు హత్నూరా, చిలప్చేడ్, అదేవిధంగా కొల్చారం మండలానికి సంబంధించి మనకు సాగునీరు వస్తుంది మన మంచి నుంచి. ఇప్పుడేమో సింగూర్ల నీళ్లను వదిలేసింది, ఇటు తాగునీటికి మిషన్ భగీరథకి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. అదే విధంగా మనకు సంబంధించి మన వ్యవసాయానికి కూడా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితులు లేకుండా ఉంది. మీ ఆధ్వర్యంలో మీరు కనుక ఒక పిలిపించినట్టయితే మేమందరం కూడా ధర్నా చేసి ముందు రావడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి కూడా హరీష్ రావు గారు చెప్తారు. ఎందుకంటే ఆ మండలాలన్నీ కూడా సాగునీరు పైన ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇప్పుడు అది రాకపోతే పంటలు మరి వేసుకునేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి తప్పకుండా మీ ఆధ్వర్యంలో మేము ముందుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకా నియోజకవర్గానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం సమస్యలు చెప్పుకునేటువంటి సమయం కాదు. ఎందుకంటే మనం గెలిచినటువంటి వాళ్ళకి సన్మానం చేసేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి మరి ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసు. సహకరిస్తున్నటువంటి మీ అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కానీ కొన్ని గ్రామాలకు మనం ప్రచారానికి రాగలిగినాం, కొన్ని గ్రామాలకు రాకపోయినా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరుగా గట్టిగా కష్టపడి ఈ రోజు నూట పది ఎంఏ మన సర్పంచ్ స్థానాలు గెలిపించిండ్రు అంటే అది మీ అందరి గొప్పదనం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పెట్టి ఎంతో ఆ గ్రామంలో ఏంటంటే ఇంకా ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో కొట్లాటలు పంచాయతీలు అయితేనే ఉన్నాయి. మరి అదే విధంగా భయపెడుతూనే ఉన్నారు. గెలిచినటువంటి వాళ్ళందరినీ కూడా మా పార్టీలకు రమ్మని చెప్పేసి గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎక్కడ కూడా చెక్కు చెదరదు, మీకండగా మన హరీష్ రావు గారు ఉంటారు, మేము ఉంటాం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా సన్మానానికి సహకరించాలా. చాలా మంది ఉన్నాం, దాదాపు రెండు వందల గ్రామాల దాకా ఉన్నాయి, నూట పది సర్పంచులు గెలిచినాం కాబట్టి ఒక్కొక్క పేరు ఒక్కొక్క మండలానికి సంబంధించి వాళ్ళని పిలుస్తా, ఆ గ్రామానికి సంబంధించి వాళ్ళంతా కూడా ముఖ్యంగా ముఖ్యానికి వచ్చి గెలిచినా ఓడినా సర్పంచ్లకు తప్పకుండా సన్మానం చేసుకుందాం. ఎందుకంటే మన పార్టీ నుంచి నిలబడి పోరాటం చేసినటువంటి వాళ్ళని కూడా మనము సన్మానించుకుందాం. అదేవిధంగా వార్డు ఉప సర్పంచులు, వార్డు సభ్యులందరూ కూడా సన్మానించుకుందాం. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే ఇప్పుడు మన హరీష్ రావు గారి మాటలు వినాలని చెప్పేసి అందరం కూడా ఎదురు చూస్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం, మళ్ళీ మళ్ళీ గ్రామాలకు వస్తామని చెప్పేసి కూడా తెలియస్తూ, అదే చింతా ప్రభాకర్ గారిని కూడా మాట్లాడేస్తలే, ఏమనుకోవద్దు. మరి మీ అందరు కూడా పేరు పైన హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ.